హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Prasanna. Welcome to Prasanna vlogs అండి. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ హ్యాపీగా ఉండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు ఇంకొక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేనండి మష్రూమ్స్ అండి. ఇవి సూపర్ మార్కెట్ నుండి తీసుకొచ్చాం. కర్రీ చేద్దామని ఈరోజు మష్రూమ్స్ మసాలా కర్రీ చేద్దాం. అట్లానే మీరు మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం, గార్డెనింగ్ ఛానల్ కోసం తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అట్లాగే ఈ మష్రూమ్స్ చాలా ఆరోగ్యానికి మంచిదంటండి. ఈ క్యాన్సర్ కణాలు అసలు లేకుండా చేస్తుందంట. డి విటమిన్ పుష్కలంగా ఉంటుందంటండి. ఇప్పుడు మనందరూ బిజీ షెడ్యూల్ కదా, బిజీ లైఫ్లో కనీసం ఎండ తగిలే పరిస్థితులు ఉండట్లా, ఎవరు ఎండలో ఉండలేకపోతున్నారు. దానికి చాలా సహాయపడుతుందంటండి డి విటమిన్కి. ఓకేనా? అనేక పోషక విలువలు ఉంటాయని డాక్టర్స్ చెప్తున్నారు. ఒకసారి అప్పుడప్పుడు మనం కూడా చేసుకుందామండి, చాలా టేస్టీగా ఉంటుంది. మసాలా కర్రీ చేద్దాం. ఇప్పుడే తీసుకొచ్చాను ఫ్రెష్గా. ఇవన్నీ బాగున్నాయి. ఇవన్నీ దీంట్లో వేసేద్దాం. ఇది చేసే విధానం అంతా మీకు చూపిస్తాను. ఇదిగోండి మష్రూమ్స్ పైన చిన్న లేయర్ లాగా వస్తుందంట. పొట్టు తీసేద్దాం పొట్టుగా, ఒక చిన్న పొరలాగా. ఇదిగోండి ఇట్లా ఇవి తీసేవాలన్నమాట. ఇదిగోండి ఈజీగా వచ్చేస్తుంది. లేదంటే నైఫ్ తోటి ఇట్లా ఈ పొర అండి, సన్న పొర ఉంటుంది అనమాట. తీసేస్తే ఈ లేయర్లో ఇట్లా వచ్చేస్తుంది. ఈజీగా నీళ్ళతో వచ్చేస్తుంది. ఇట్లా తీసేవచ్చు. మష్రూమ్స్ ఈ పుట్టగొడుగులు కూడా అంటారు కదా, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంతకుముందు ఒకసారి చేశాను నేను, అప్పుడు వీడియోలో పెట్టలేదు. ఇట్లా తీసేద్దామండి ఇవంతా. ఈ పొర ఇట్లా నీళ్ళతో అంటే వచ్చేస్తుంది. మొత్తం అన్ని ఇట్లా చేసుకుందాం. ఓకే, ఇదిగోండి ఈ లేయర్ అంతా తీసాం కదా, ఇప్పుడు కట్ చేసుకుందామండి. ఈ విధంగా కొంచెం పెద్దవనుకో ఇలాగ నాలుగు కట్ చేసుకోవచ్చు, నాలుగు కట్ చేసుకోవచ్చు. ఇట్లాంటి చిన్నవనుకోండి రెండుగా కట్ చేద్దాం. ఓకే, ఈ విధంగా ఇవన్నీ కట్ చేసుకుందామండి. అన్నీ ఈ విధంగా కట్ చేసుకున్నామండి ఈ సైజులో. ఇంకా ఎంతో టేస్టీగా ఉండే పుట్టగొడుగుల మసాలా కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. రండి వీడియోలోకి వచ్చేయండి, చూసేద్దాం. మష్రూమ్స్ని శుభ్రంగా కడిగేద్దామండి. మష్రూమ్స్ని సాల్ట్ వేసి శుభ్రంగా వాటర్లో కడిగేద్దాం. కడిగేసి పక్కన పెడదాం. ముందుగా కళాయి పెట్టేసానండి. ఒక స్పూన్ ఆయిల్ వేద్దాం. లైట్గా పచ్చిదనం పోయే వరకు ఫ్రై చేద్దామండి. లైట్గా ఫ్రై చేద్దామండి. ఓకే, ఇది తీసేద్దాం. పచ్చి వాసన పోయే వరకే వాటర్ ఊడిపోతాయి అన్నమాట. ఓకేనా? తీసేసి పక్కన పెట్టండి. అదే బాండీలో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. చిన్న చెక్క, 2 యాలక్కాయలు, ఒక లవ మొగ్గండి, అలాగే ఒక స్టార్ మొగ్గలు 2. తర్వాత ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసేద్దామండి. బాగా ఫ్రై అవనిద్దాం. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేద్దామండి. మూత పెట్టేద్దాం. బౌల్ తీసుకున్నానండి. కొన్ని జీడిపప్పు పలుకులు తీసుకున్నా. అట్లాగే 2 స్పూన్ నువ్వులు తీసుకున్నానండి. ఇవి ఎందుకంటే మంచి ఫ్లేవర్ కోసం అన్నమాట. ఈ మెత్తగా మిక్సీ చేసుకుందాం. ఉల్లిపాయలు చక్కగా బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి. 2 పచ్చిమిర్చి అండి చీలికలు చేసుకున్నా. అట్లాగే కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. ఇదిగోండి జీడిపప్పు నువ్వులు పేస్ట్ చేసుకున్నాం కదా, దాంట్లోనే ఇదిగోండి ఒక బౌలు టమాటో ముక్కలు కూడా శుభ్రంగా పేస్ట్ చేసేద్దామండి. 3 టమాటాలు తీసుకున్నాను మీడియం సైజు. ఇదిగోండి టమాటో పేస్ట్ చేసుకున్నాం కదా, ఇది దీంట్లో వేసేద్దామండి. ఫ్రై అయ్యే ఆనియన్స్ వేసేద్దాం. ఇదిగోండి ఈ టమాటో పేస్ట్ ఉల్లిపాయలు చక్కగా మగ్గుతున్నాయి అన్నమాట. ఇప్పుడు దేంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, అట్లాగే ఒక స్పూన్ కారం, ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేసి తిప్పుదామండి బాగా. కొంచెం వాటర్ వేద్దామండి. సారీ అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మర్చిపోయానమాట. పర్లేదు, ఇప్పుడే వేసేవా చేసేస్తున్నాను. ఓకే, శుభ్రంగా ఉడకనిద్దామండి. ఈ మష్రూమ్స్ కూడా వేసేద్దామండి. ఇప్పుడు కొంచెం వాటరిష్గా ఉంటాయి కదా, ఇంకా పొయ్యి మీద పెట్టగానే వాటర్ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఓకేనా? తిప్పేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో కుక్ అవనిద్దామండి. ఓకేనా? ఆల్రెడీ మనం ఆయిల్లో ఫ్రై చేసామంటేనే మెత్తబడిపోతాయి అవి. ఓకేనా? మష్రూమ్స్ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా కొత్తిమీర చల్లేద్దాం. చాలా గుమ్మగుమ్మలాడిపోతుందండి. కొత్తిమీర గార్నిష్ చేసేది.